కానీ అహితేజ గారు నమ్మి నాకు ఈ సినిమా ఇచ్చిన సార్, చాలా thank you so much sir. అసలు ఆ తర్వాత డైరెక్టర్ గారి గురించి లాస్ట్ చెప్తా, తర్వాత హీరో గారి గురించి చెప్పాలి. ఈవెన్ నాకు హీరో గారి దగ్గర ఎలా నచ్చిందంటే ఎంత లైక్ ఆయన ఏమంటారు సపోర్ట్ కానీ ఆ పొటెన్షియాలిటీ ఎలా ఉంటుందంటే, ఒకరోజు సెట్లో ఆయనకి కాళ్ళు బ్రేక్ అయినా సరే, ఆయన అంటే బ్రేక్ అవ్వలేదు, లైక్ ఎయిర్ ఫ్రాక్చర్ లాగా అయితే అయినా సరే ఆ రోజు నైట్ నాకు బాగా గుర్తుంది సార్. ఇప్పుడు షూట్ చేశారు, అది నాకు చాలా ఇన్స్పిరేషన్ అని చెప్పాలి, అలా చేశారు. అండ్ కోమలి గారు thank you madam, బాగా సపోర్ట్ చేశారు. అండ్ ఏమని చెప్పాలంటే లైక్ కొన్ని కొన్ని థింగ్స్ మనకి ఇలా ఉంటాయి సార్, ఇలా బాగుంటుంది, కొంచెం మేకప్ ఇలా చేద్దాం ఇది అదని చెప్పి ఆయన మేడమే కొంచెం చేశారు, అది బాగా నచ్చింది. అండ్ నాకు కలర్స్ వైజ్గా, కాస్ట్యూమ్స్ వైజ్గా నేను గౌరీ గారికి చాలా thank you so much madam. అసలు కలర్స్ వైజ్గా నాకు ఈ సినిమాకి చూసిన వాళ్ళందరూ కూడా కలర్స్ చాలా బాగున్నాయి, కాస్ట్యూమ్స్ బాగున్నాయి, కలర్స్ బాగా పిక్ చేశారు ప్యాలెట్ అని చెప్పారు. Thank you so much madam అసలు. అండ్ డైరెక్టర్, మేమైతే లైక్ ఆల్మోస్ట్ బిఫోర్ ఈ సినిమా బిఫోర్ 1.5 year travel చేసాం. ఎలా అంటే లైక్ నాకు ఇప్పటికీ గుర్తుంది, ఒక రోడ్డు మీద మేము ఇద్దరం డిస్కస్ చేసుకుని ఇలా సినిమా చేయాలి, ఇలా చేయాలి. షార్ట్ ఫిల్మ్ చేసేటప్పుడు కూడా ఈ షార్ట్ ఫిల్మ్ మనకి సినిమా తీసుకురావాలని స్టార్ట్ చేసాం అసలు. నాకు అది బాగా గుర్తుంది. అండ్ ఆయన పడ్డ కష్టం అయితే మాత్రం ఇవాళ బాగా బయటికి వెళ్తానని నేను కోరుకుంటున్నాను 100%గా. అండ్ ఈ సినిమా ఎందుకు స్పెషల్ అంటే, ఈ సినిమా విజువల్స్ వల్లే నాకు బ్యూటీ అనే మూవీ వచ్చింది, ఈ సినిమా విజువల్స్ వల్లే నాకు అగ్లీ స్టోరీ సినిమా వచ్చింది, ఈ సినిమా విజువల్స్ వల్లే ట్రయల్ మూవీ కూడా వచ్చింది. సో ఈ సినిమా అన్నది నాకు చాలా special. Thank you so much అసలు.
Thank you అండి, thank you. మీరు ఇంకా చాలా చాలా సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సాయి కుమార్ గారు. Thank you so much. And ఈరోజు one of the producer Abhilash Reddy గారు ఇక్కడికి రాలేదు, మీకు కూడా కంగ్రాచులేషన్స్ అండి, ఆల్ the best మా అందరి తరపు నుంచి. అండ్ నెక్స్ట్ అహితేజ గారిని, గౌరీ గారిని రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రొడ్యూసర్స్ పర్లేదండి, మీరు నమ్మి తీసిన సినిమా మిమ్మల్ని ఎప్పుడూ బాధ పెట్టదు.